Welcome to S N channel. ప్రభుత్వ ఉపాధ్యాయులకు త్వరలో శుభవార్త. వచ్చే నెల రెండో వారంలో టీచర్లు బదిలీలు, ప్రమోషన్లు. ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ప్రారంభం. పండిట్, పీఈటీలకు ప్రమోషన్ ఇచ్చేలా చర్యలు. మొత్తం అరవై వేల మంది టీచర్లు ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్. వివిధ కారణాలతో ఆగిపోయిన టీచర్ల బదిలీలు, ప్రమోషన్ ప్రక్రియ జూన్ రెండో వారంలో నిర్వహించాలని సర్కారు భావిస్తుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను ప్రారంభించింది. ఈ క్రమంలో పెండింగ్లో ఉన్న పండిట్, పీఈటీలకు బదిలీలు, ప్రమోషన్లు ఇవ్వాలని యోచిస్తుంది. లోక్సభ, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ పూర్తవగానే టీచర్ల బదిలీలు, ప్రమోషన్ ప్రక్రియను ప్రారంభించనుంది. రాష్ట్రంలో నేడు టీచర్ల బదిలీ, ప్రమోషన్ ప్రక్రియ ప్రారంభమైంది. అయితే టీచర్ల ప్రమోషన్లకు టెట్ ఉండాలని, ఎన్సిటిఈ నిబంధనను అమలు చేయాలని కోరుతూ కొందరు టీచర్లు హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు వారికి అనుకూలంగా మధ్యంతరాలు ఇవ్వడంతో అప్పట్లో బదిలీల ప్రక్రియ, ప్రమోషన్ ప్రక్రియ ఆగిపోయింది. తాజాగా టీచర్ల టెట్ అర్హతతో సంబంధం లేకుండా ప్రమోషన్లు ఇవ్వాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి తోడు పండిట్, పీఈటీ అప్గ్రేడేషన్ ప్రక్రియను పూర్తి చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. టీచర్ల ప్రమోషన్ ప్రక్రియ సానుకూలంగా హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో అనుమతి కోసం ఎన్నికల కమిషన్కు విద్యాశాఖ అధికారులు లేఖ రాశారు. దీనిపై ఇంకా క్లారిటీ లేదు. అయితే జూన్ నాలుగు, ఐదో తేదీల్లో ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో టీచర్లంతా ఆ విధుల్లో ఉంటారు. దీంతో కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాతే బదిలీలు, ప్రమోషన్ చేపట్టాలని ప్రభు ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం పంతొమ్మిది వేలకు మంది ప్రమోషన్లు. నేడు పన్నెండు వందల యాభై మంది హెడ్ మాస్టర్ ప్రమోషన్లు నిర్వహించారు. అయితే అన్నీ కలిపితే పంతొమ్మిది వేల మందికి ప్రమోషన్లు పొందే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. దీంతో పండిట్, పీఈటీలు సుమారు పదివేల నాలుగు వందల నలభై మంది, పిఏజిహెచ్ఎంలు ఎనిమిది వందలు, పిఎస్హెచ్ఎంలు రెండు వందల రెండు వేల రెండు వందలు, స్కూల్ అసిస్టెంట్లు ఐదు వేల ఎనిమిది వందలు ఉన్నారని తెలిపారు. అంతా సక్రమంగా జరిగితే కేవలం ఇరవై రోజుల్లోనే ప్రక్రియ పూర్తి చేసేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు షెడ్యూల్ రూపొందిస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.